రాత్రికాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పూజింపదగిన కొనియాడబడు నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న చిన్న బిడ్డలను బట్టి, యవ్వనస్తులను బట్టి, సహోదరి సహోదరులను బట్టి, వృద్ధులను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మాకు మీరిచ్చిన దినమును ఇంకా ముగించక మునుపే మీ పాదముల వద్ద మేమంతా చిన్న మందగా సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి, మీకు కృతజ్ఞతలు చెల్లించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. మా భారాన్నంతా మీరు భరించినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి మమ్మను తప్పించినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మేము చేసిన ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. సాతాను నుండి, అపవాది నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమున మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ, ఎంత అవిధేతగా విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి ఇంతవరకు మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడుతూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి కూడా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఇంకా వారి ఇండ్లకు చేరుకోలేదో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల పనులను, ఉద్యోగాలను, చదువులను, వ్యాపారాలను, ఇంకా అనేక రకాల చేతి పనులను ముగించుకొని క్షేమంగా వారి ఇండ్లకు చేరే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే ఇంటికి రాలేకపోయారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. అపాయాల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. శత్రువుల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రవ్వా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. వారి పనులు ఎలా చెయ్యాలో, ఏ విధంగా జ్ఞానం కలిగి నడుచుకోవాలో మీరే వారికి తెలియజేయండి. వారితో మాట్లాడండి ప్రవ్వా. మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని బిడ్డల పనులలో ధారాళంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి శ్రమ నుండి, కష్టం నుండి, బాధ నుండి, శోధన నుండి, సమస్యల నుండి చింతల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. పడిపోయిన స్థితి నుండి లేవనెత్తండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది మరణ భయంతో ఉంటున్నారు దేవా. అనారోగ్యం వచ్చిందంటే బాధపడేవారిగా ఉంటున్నారు దేవా. ఈనాడు వారికొచ్చిన వ్యాధి నయం కాకపోయేసరికి భయాందోళన మధ్య జీవిస్తున్నారు. నాకేమైద్దో, నా ప్రాణానికి ఎలాంటి హాని జరుగుద్దో, నాకేదైనా అయితే నా పిల్లల పరిస్థితి ఏంటి, నా భర్త పరిస్థితి ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటి, నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటని బిడ్డలు కన్నీరు కారుస్తుండగా అట్టి వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డలందరినీ దీర్ఘాయువు చేత రక్షించండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, వారిలో ఉన్న భయాన్ని తొలగించండి. ప్రతి అనారోగ్య స్థితిని బట్టి మీ పాదాల వద్ద సాగిలపడి విశ్వాసంతో మీకు ప్రార్థించే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలమైన మాకు ఎలాంటి అపాయము రాకుండా మమ్మను కాపాడినారు దేవా. ఎలాంటి తెగులు రాకుండా మమ్మను రక్షించినారు తండ్రి. మాకు ఆశ్రయముగా, దుర్గముగా, కోటగా ఉండి మా గృహము చుట్టూ కావలిగా ఉండి రక్షించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి కూడా మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల వ్యాపారాలలో, వారి ఉద్యోగాలలో, వ్యవసాయాలలో మీరే వారికి గొప్ప ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. వారు చేస్తున్న ప్రతి పనిని కూడా క్రమక్రమంగా అభివృద్ధి పరచమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రియులు ఏ పనిలో విఫలం అయినారో, ఎలాంటి ప్రయత్నంలో సక్సెస్ పొందుకోలేకపోయారో, ఏ కష్టమైతే ఫలించలేదని బాధపడుతున్నారో, ఎందరిని బట్టి బాధకు అవమానానికి గురైనారో, వారు ఆశించినవి వేటినైతే పొందుకోలేకపోయారో, ఏ కార్యాలైతే వారి జీవితంలో వారి కుటుంబంలో జరగలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎలాంటి భయాల మధ్య బిడ్డలు ఉన్నారో దేవా, ఈ సమయాన ఇలాంటి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారు ఆశించినవి వారి జీవితంలో పొందుకునే కృపనివ్వండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. నిందలను అవమానాలను తొలగించండి దేవా. ప్రతి బిడ్డకు గొప్ప సంతోషాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిత్యమైన సంతోషాన్ని, ఆనందాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు వృద్ధులు ఎలాంటి అనారోగ్యంతో బాధపడుతున్నా, ఎలాంటి నొప్పులు గాయాలతోటి కన్నీరు కారుస్తున్నా మీరే ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి మీ మాటలను వినిపించండి దేవా. వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, బిడ్డలు మీకు ప్రార్థించి ప్రతి అనారోగ్య స్థితి నుండి స్వస్థత పొందుకొనుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల కష్టాన్ని, శ్రమను, బాధను మీరు జ్ఞాపకం చేసుకొని మీరే గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు బిడ్డలు సిద్ధపడుతుండగా మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. అనుకూల సమయాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డల ప్రిపరేషన్లో తోడయ్యుండండి దేవా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే కృపను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు చదువుతుండగా మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. ఏమి చదవాలో వారికి చూపించండి దేవా. పరీక్ష అంతట్లో కూడా సహాయం దయచేయండి దేవా. బిడ్డల హస్తాల్ని బలపరచండి దేవా. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డలు పరీక్షలు పాస్ అయ్యి చక్కటి ఉత్తీర్ణత పొందుకొని మంచిగా క్వాలిఫై అయ్యేలాగున, ఉద్యోగాన్ని పొందుకునేలాగున, పై చదువులకు వెళ్లేలాగున మీరే బిడ్డల ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ మీద ఆధారపడుతున్న వారిని, మీ వైపు చూస్తున్న వారిని, మిమ్ముని దిక్కుగా చేసుకున్న వారిని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండి సహాయం దయచేయండి. ఈనాడు ప్రవ్వా, రకరకాల ఇంటర్వ్యూలకు బిడ్డలు వెళ్తుండగా మీరే తోడయ్యుండి సహాయం దయచేయండి. అధికారులకు బిడ్డల ఎడల మంచి దయను పుట్టించండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను దయచేయండి ప్రవ్వా. అధికారులకు బిడ్డల ఎడల దయను పుట్టించండి దేవా. ప్రతి ప్రశ్నకు కూడా బిడ్డలు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఈనాడు నీ బిడ్డలైన వారు అత్యున్నతమైన స్థితికి మీ ద్వారా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. తలగా ఉంచే దేవుడు మీరు తండ్రి, పై స్థితిలో ఉంచే దేవుడు మీరు ప్రవ్వా, అత్యధికంగా హెచ్చించే దేవుడు మీరు తండ్రి, క్రమక్రమంగా ఆశీర్వదించే దేవుడవు, అభివృద్ధి పరచే దేవుడు మీరు తండ్రి, నూరంతలుగా ఫలమును దయచేసే దేవుడు ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములను జరిగించండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో వివాహ సంబంధం కుదరలేదని బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా, ప్రయాసపడుతుండగా అట్టి వారి ప్రయాసాన్ని మీరు సఫలం చేయండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అనుగ్రహించండి దేవా. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదన్నారు. దయచేసి ప్రతి సహోదరి సహోదరుడికి మీరే సాటి అయిన సహకారులు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల వివాహాలలో కూడా తోడయ్యుండండి దేవా. ప్రతి కొరతను అక్కరను తీర్చండి దేవా. బిడ్డల వివాహాలు మీ నామానికి మహిమకరంగా జరుగుటకు సహాయం చేయండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. ఎందరైతే కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాల మధ్య జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారితో మాట్లాడండి ప్రవ్వా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నడుచుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు కుమారులు, కోడళ్ళు వారి అత్తామామలను, తల్లిదండ్రులను ప్రేమించే వారిగా సిద్ధపరచండి దేవా. తోడబుట్టిన వారిని ప్రేమించే హృదయాన్ని దయచేయండి ప్రవ్వా.
భర్తను భార్యను ప్రేమించే హృదయాలను వారికి అనుగ్రహించండి దేవా. దేవా, ఈనాడు మీరు చూపిన ప్రేమను మేము కూడా అనేకులకు కనపరిచే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. మీరు కలిగి ఉన్నటువంటి మనసును మేము కూడా కలిగి ఉండుటకు సహాయం చేయండి. అనేకులకు సహాయం చేసేవారిగా, అనేకులను ఆదుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రు భయాల నుండి, ప్రమాదాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, కుటుంబంతో వెళ్తున్నా, ఒంటరిగా వెళ్తున్నా మీరే వారికి తోడయుండి సహాయం దయచేయండి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వీసా సకాలంలో పొందుకునే కృపను అనుగ్రహించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, ఎన్నో కొరతలు అక్కరల మధ్య జీవిస్తున్నామని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ప్రభా, ప్రతి ఒక్కరూ కూడా వారు కలిగినటువంటి ప్రతి సమస్య కొరకు, కష్టం కొరకు, శ్రమ కొరకు భారంతో మీకు మొరపెట్టే హృదయాన్ని మీరే వారికి అనుగ్రహించండి దేవా. పట్టుదల కలిగి విసుగక నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచండి దేవా. ఇంకా ఎందరైతే మీ సన్నిధికి రాక, మీ పాదాల వద్ద సాగిలపడక, మీ పరిచర్యను నిర్లక్ష్యం చేస్తూ లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి దేవా. మారు మనసును దయచేయండి ప్రవ్వా. మంచి హృదయాన్ని అనుగ్రహించండి దేవా. పాపాన్ని అసహించుకొని చెడు జోలికి పోకుండా మీరే సహాయం దయచేయండి ప్రవ్వా. మీ అందు భయం భక్తి కలిగి నడుచుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఈనాడు ఎంతో మంది విశ్వాసులుగా ఉంటున్నారు, మీ పరిచర్య చేస్తున్నారు, మీ సేవ చేస్తున్నారు, కానీ భయం లేని వారిగా ఉంటున్నారు దేవా. ఈ పని చెయ్యాలా వద్దా, ఈ విధంగా నడుచుకోవాలా వద్దా, ఇది చేస్తే దేవుడు క్షమించడేమో, ఈ విధంగా ఉంటే ఆ దేవుడు ఇష్టపడడేమో అనే భయం కూడా లేని వారిగా జీవిస్తున్నారు. హృదయానికి నచ్చినట్లుగా చేస్తున్నారు, మనసుకు నచ్చినట్లుగా నడుచుకుంటున్నారు. ఒక్కసారి అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. వారిలో మీ భయాన్ని పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి పాపం చెయ్యకుండా బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. ఆనాడు యోబు అయితే యథార్థవంతుడుగా నీతిమంతుడుగా ఉన్నాడు, మీ దృష్టికి నిర్దోషిగా జీవించినాడు, మీ యందు భయభక్తులు కలిగి బ్రతికినాడు దేవా. అట్టి బ్రతుకును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంకా ఎందరైతే అనారోగ్యాలతోటి, నొప్పులతోటి, గాయాలతోటి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి. ఈనాడు ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, ప్రతి భయాల నుండి, బాధల నుండి, వేదనల నుండి, కృంగుదల, నిరుత్సాహాల నుండి బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.